సార్ వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇక్కడ అనిల్ గారు వెంకటేష్ గారు హాయ్ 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 సార్ సార్ ఏకంగా ప్రొడ్యూసర్ మీద ఐటీ రైట్స్ వచ్చే స్థాయికి ఈ సినిమా కలెక్షన్ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి అయిందా అన్నీ అవుతాయి వాళ్ళు కూడా అన్నీ అవుతాయి అన్ని బాగానే అవుతాయి అంటే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి మేము టైటిల్ పెట్టాం కదా వాళ్ళు కూడా గట్టిగా ఫిక్స్ అయినట్టుంది మేము సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వచ్చేసారు వాళ్ళు కూడా కాదు అరే అనిల్ గారు ఇప్పుడు పాపం మీ ప్రొడ్యూసర్ ఏమో బాధలు ఉంటే మీరు సక్సెస్ చేసుకోవడం కరెక్ట్ మా ప్రొడ్యూసర్ బాధలు లేరండి ఇండస్ట్రీలో చాలా మంది మీద జరుగుతున్నాయి రైట్స్ ఆయన ఒక్కడి మీద జరగట్లేదు అండ్ ఇట్స్ టు చాలా ఇది ఒక ప్రాసెస్లో భాగమే ప్రతిసారి రెండేళ్ళకు ఒకసారి మూడేళ్ళకు ఒకసారి ఇండస్ట్రీ మీద కానీ బిజినెస్ సర్కిల్స్లో కానీ ఐటీ రేట్స్ జరగడం సర్వసాధారణం సో అలాంటి ఒక ప్రాసెస్లో జరిగే భాగం ఇంకా వాళ్ళు మమ్మల్ని మేము వాళ్ళకి కాంటాక్ట్ అవ్వలేకపోతున్నాం ఎవరో డ్రైవర్స్ నుంచి అక్కడ అక్కడక్క పట్టుకుని సార్ మేము ఇలాంటివి చేస్తున్నాం అంటే రాజుగారి ఒకటే చెప్పారు మేము వచ్చినా రాకపోయినా మీరు ప్రమోషన్స్ కానీ ఇంట్రాక్షన్స్ కానీ ఏవి ఆపొద్దు ఈ సినిమా విజయాన్ని ప్రజల మధ్య మీరు పంచుకుంటూనే ఉండాలి వాళ్ళ క్లియర్ ఇన్స్ట్రక్షన్ మాకు ఉంది కాబట్టి హ్యాపీగా మేము మా పనిలో మేము సినిమా గురించి ఇదేదో మా పర్సనల్ ఇది కాదు సినిమా కోసం జస్ట్ కేమ్ హియర్ సుకుమార్ ఇంట్లో జరుగుతుంది మీ ఇంటికి కూడా వస్తారా సుకుమార్ ఇంటి పక్కకి నేను ఇంకా షిఫ్ట్ అవ్వాలా త్వరలో షిఫ్ట్ అవుతున్నాను ఫిబ్రవరికి కాబట్టి మా ఇంటి పక్కకి లేను కాబట్టి ఇంకా రాలేదు ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వచ్చే అవకాశం ఉంది వెంకటేష్ గారు వెంకటేష్ గారు సార్ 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 మా డైలీ ప్రొఫెషన్ వైజ్గా చాలా మంది హీరోలు కలుస్తూ ఉంటాం బట్ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే వెంకటేష్ గారు ఒక డిఫరెంట్ కైండ్ ఎలా అంటే మీ మీ సినిమాల్లో మీద సెల్ఫ్ సటైర్ వేసినా సరే గ్రేషియస్గా తీసుకునే యాక్టర్ మీరు అలాగే ఇప్పుడు ప్రమోషన్స్ అంటే ఒక బార్ అనేది ఒక రిస్ట్రిక్షన్ అనేది ఏమి పెట్టుకోకుండా సినిమాని ఆల్ అవుట్ ప్రమోట్ చేసిన హీరో మీరు ఇప్పుడు ఆ తాలూకు ఎఫెక్ట్ అంతా కూడా ఇప్పుడు కలెక్షన్స్ మీద కనపడుతుంది ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు వచ్చే కలెక్షన్స్ ఎవ్రీథింగ్ మీరు యూఆర్ మోర్ దెన్ డిజర్వ్ ఫర్ ఇట్ అండ్ అనిల్ గారి గురించి చెప్పాలంటే క్వశ్చన్ ఏం లేదు సార్ మీకు ఐ జస్ట్ వాంటెడ్ టు సో సేంక్ అనిల్ గారు తొందరలో మీ మీద కూడా రైట్స్ జరగాలని కోరుకుంటున్నాను ఓరి నాయన ఆయన నిన్న మీకు ఒక జోక్ చెప్పాలి నాకు నిన్న ట్విట్టర్లో ఒక ట్యాగ్ చేస్తూ ఒక ఫ్రెండ్ విజ్ఞాన్లో నా కాలేజ్ ఫ్రెండ్ అనమాట వాడు నిన్న న్యూస్లో వచ్చింది నా మీద కూడా రైట్స్ జరుగుతుందని ఇన్ఫ్యాక్ట్ నా మీద జరగలేదు సో వాడు ఏం చెప్పాడంటే ట్విట్టర్లో ఎంత ఎత్తుకు ఎదిగిపోయావరా మాతో ఉంటూ మా పక్కనే చదువుకుంటూ ఐటీ రైట్స్ జరిగే స్థాయికి ఎదిగిపోయావా అదే అలా ఆ ఐటీ రైట్స్ స్థాయికి ఎదగాలని మీరు కోరుకుంటున్నాం వదిలేండి అది ఆ టెన్షన్ నాకెందుకు నేను ఇలా ప్రశాంతంగా ఉండనివ్వండి వెంకటేష్ గారు నేను ఇంకొక విషయం చెప్పాలి మీతో మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు లాస్ట్ టైం నేను ఒక మాట అన్నా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మీకు ఒక సెపరేట్ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు ఆ ఆడియన్ ఆ సెక్షన్లో మీకు కాంపిటీషన్ లేదని చెప్పి ఒక మాట అంటే దానికి చాలా మంది చాలా అర్థాలు తీశారు బట్ ఐ మీన్ ఐ మీన్ ఇట్ ఆ సెక్షన్లో మీకు ఆడియన్స్ ఉండబట్టే ఆ సెక్షన్ ఆడియన్స్ మీ సినిమాలకే కదిలేరు కదిలి సినిమాకి వచ్చి పెద్ద హిట్ చేశారు కరెక్ట్ మీరు మీ స్టేట్మెంట్ మీరు ప్రూవ్ చేసేసారు చాలా మంది చాలా రాంగ్ గా చేశారు దిస్ ఇస్ వాట్ ఐ మీట్ కరెక్ట్ అండి అంటే మీరు ఈ సినిమాకి ఒక ఎంటర్టైన్మెంట్ బ్యాక్ డ్రాప్ వచ్చేసిన ఫిల్మా కామెడీ ప్రధానంగా సాగిన సినిమా సో దీనికి మీ ఇందాక మూర్తి గారు అన్నట్టు ఒక టాప్ త్రీ టాప్ ఫోర్ రెవెన్యూస్ వస్తున్నాయి అంటే ఎస్ ఈ జోనర్కి ఒక వినోద ప్రధానమైన సినిమాలకి ఆడియన్స్ ఆర్ ఆల్వేస్ రెడీ టు కమ్ అండ్ వాచ్ ఇది ఇప్పుడే కాదు నేను చాలా ఇంట్రెస్ట్లో కూడా చెప్పాను కృష్ణారెడ్డి గారు తీసిన ఎమ్మెల్యేల ఇండస్ట్రీ హిట్ అయింది అహనాపల్లి అంట సురేష్ ప్రొడక్షన్స్ వచ్చిన అహనాపల్లి అంటే ఈజ్ ఈక్వల్ టు ఆ రోజు చాలా పెద్ద పెద్ద సినిమాలకు తగ్గ రెవెన్యూస్ చేసింది సో కామెడీ ప్రధానంగా సాగిన సినిమా మనం కరెక్ట్గా డీల్ చేయగలిగితే దాని రెవెన్యూస్ ఎప్పుడు అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ వచ్చి దానికి పెద్ద విజయాన్ని ఇస్తారు